కరీంనగర్ జిల్లాలోని కొత్తపల్లిలో హనుమాన్ దీక్షాధార స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు జైపాల్ రెడ్డి. కరీంనగర్ జిల్లాలోని కొత్తపల్లిలో గల జైపాల్ రెడ్డి ఫామ్ హౌస్ లో హనుమాన్ దీక్షలో ఉన్నటువంటి స్వాములకు గత ఆరు రోజుల నుండి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కొండగట్టు ఆంజనేయ స్వామి క్షేత్రానికి కాలినడకన వెళ్లే స్వాములకు భిక్ష మరియు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని గురుస్వాములు డి సంపత్ ఆధ్వర్యంలో చేపట్టారు. ఇందులో భాగంగా హనుమాన్ స్వాములు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు నాగరాజు, రుద్రాక్ష కృష్ణ, రాగంపేట శ్రీనివాస్, శ్రావణ్, రాఖీ, అఖిల్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్. ఈ మన కొండగట్టుకు పాదయాత్ర చేస్తున్న స్వాముల కొరకు ఈ నెల పదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఇక్కడ జైపాల్ రెడ్డి గారి ఫామ్ హౌస్లో అన్నదానం చేయడం జరిగింది. అలాగే అంటే పాదయాత్ర చేస్తున్న స్వాములకు కాకుండా ఆంజనేయ స్వామి మాల ధరించిన స్వాములకు కూడా భిక్ష ఇక్కడ అరేంజ్ చేశాము. ఇంకోటి ఏంటంటే ఈ మన దీనికి సహకరించిన దాతలకు, అలాగే ఈ విజయవంతంగా ఈ హనుమాన్ స్వాములు వచ్చి ఇక్కడ భిక్ష కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నందుకు వారికి, ఆ దాతలకు కొండగట్టు ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై హనుమాన్, గత ఆరు రోజుల నుండి మరియు ఆంజనేయ స్వామి భక్తులకు మరియు కొండగట్టు వెళ్ళే పాదయాత్ర స్వాములకు కొత్తపల్లి జైపాల్ రెడ్డి ఫామ్ హౌస్లో మరి ఇక్కడ డి సంపత్ గురుస్వామి ఆధ్వర్యంలో ఆ- ఆ రోజులు అన్నదాన కార్యక్రమాన్ని చాలా దాతల సహాయంతో మరియు అందరి భక్తులతో ఈ యొక్క ఆరు రోజుల అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని మరియు తండోపతండాల భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చేసి ఈ అన్నదాన వితరణ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు మరి డి సంపత్ కూడా ప్రత్యేకంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చొరవ తీసుకొని మరి అందరి దాతల దగ్గర సేకరించి మరియు విజయవంతంగా పూర్తి చేసేందుకు వారి ప్రత్యేక ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై హనుమాన్.
ముందు ముందు కూడా ఇన్ని కార్యక్రమాలు పెద్ద జయంతి కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హనుమాన్, జై శ్రీరామ్.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four.
Six eight double nine and zero four zero two seven one four eight six double nine.